మరో బ్రేకింగ్ చూస్తున్నాం. కాకినాడలో పెళ్లి పేరుతో ఆరుగురు మహిళలు ఓ వ్యక్తిని భారీ మోసం చేశారు. వివాహితను పెండ్లి కుమార్తెగా చూపించి నగదు కాజేశారు. అసలు విషయం వెలుగులోకి రావడంతో బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. దీంతో పోలీసులు వారిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. కాకినాడలో శిరీష అనే మహిళ పెద్ద మార్కెట్కు చెందిన కృష్ణమోహన్ కు పెళ్లి సంబంధం చూస్తానని అన్నారు. జూన్ 23న మధ్యవర్తులుగా సత్యవేడి, దుర్గా అనే ఇద్దరిని పరిచయం చేశారు. అదే రోజు ఆయన్ను వారు రాజమహేంద్రవరం శివారులోని నామవరం తీసుకువెళ్లి నీరజ అనే మహిళను పెళ్లి కుమార్తెగా చూపించారు. ఆమెకు తల్లిగా సత్యదేవి, అత్తగా ప్రియాదేవిని పరిచయం చేశారు. పెళ్లి కూతురు అతడికి నచ్చడంతో నిశ్చితార్థం చేసుకోవాలని నిర్ణయించి ఖర్చుల నిమిత్తం కృష్ణమోహన్ 6 లక్షలు, ఓ సెల్ ఫోన్, బంగారు గొలుసు సత్యదేవి, ప్రియాదేవికి అందజేశాడు. అయితే ఎందుకో కొద్ది రోజులకు అతడికి అనుమానం వచ్చి ఆరతీయగా అసలు విషయం వెలుగులోకి వచ్చింది. వారంతా మోసగత్తెలని తెలిసింది. పెండ్లి కుమార్తెగా ఉన్న నీరజ్కు అప్పటికే పెళ్లై సంతానం కూడా ఉన్నట్లు తేలింది. దీంతో తాను మోసపోయారని గుర్తించిన బాధితుడు పోలీసులను ఆశ్రయించాడు. ఘటనపై అధికారులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసిన పోలీసులు ఆ మహిళపై పూర్తిగా దర్యాప్తు చేపట్టారు.
కాకినాడకు చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త, అదేవిధంగా సమాజ సేవ చేస్తూ ఉంటాడు. ఈయనకి మ్యారేజ్ కాలేదు. ఈ మ్యారేజ్ కోసం ఎదురుపడుతున్నటువంటి క్రమంలో ఒక కాకినాడ రాజమండ్రికి చెందినటువంటి శిరీష అనే ఒక ఆవిడ ఇతను పరిచయం అయింది. గతంలో 2 పెళ్లి సంబంధాలు చూపించారు. ఆవిడ చూపిస్తే ఈయనకి నచ్చలా, ఆ సంబంధాలు నచ్చలేదు. నచ్చకపోతే మళ్ళీ ఇంకో సంబంధం తీసుకురావడం, సుమారు 2 నెలల అమ్మాయి నచ్చి అతను పెళ్లి చూపులకి వెళ్ళడం జరిగింది. ఆ పెళ్లి చూపులకి వెళ్తే అదే రోజున వాళ్ళందరూ కంగారు కంగారుగా హర్రీగా ఇతనితో ఆ అమ్మాయిని ఇచ్చి నిశ్చితార్థం చేయటం, ఆ నిశ్చితార్థ సమయంలో ఇతనితో కొంత బంగారం, కొంత సెల్ ఫోన్ కొనిపించుకోవటం, అదేవిధంగా కొంత డబ్బులు తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత ఆ అమ్మాయితో పెళ్లి చేస్తానని సుమారుగా ఒక 5.5 లక్షల దాకా, 5.5-6 లక్షల దాకా డబ్బులు తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత ఇతనికి తెలిసినటువంటి విషయం ఏంటంటే అప్పటికే ఆ అమ్మాయికి పెళ్ళి అయిందని, ఆ అమ్మాయి వాళ్ళ చేతిలో అతను మోసపోయానని చెప్పి తెలిసింది. దాని మీద వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది. ఎవరైతే ఇప్పుడు ఈ మధ్యవర్తిగా ఉన్నటువంటి శిరీష, అలాగే ఈ తర్వాత ఈ అమ్మాయి పెళ్లి చేసుకున్నట్టు పేరు నీరజ అని చెప్పారు. వారి వ్యక్తిగత పేరులో కాదు, అవి విచారణలో తేలాల్సి ఉంది. విచారణలో భాగంగా ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో ఈ ఆడవాళ్ళందరూ వారి పాత్ర ఏంటి, వారి వారి ఇదేంటి, ఎందుకు ఇతను మోసం చేశారని తేల్చాల్సి ఉంది. తదుపరి విషయాలు విచారణ అనంతరం తమకు తెలియపరుస్తుంది. అందరికీ నమస్కారం. కాకినాడకు చెందినటువంటి ఒక పారిశ్రామికవేత్త.